జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గుంటూరు కారం ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ అవుతున్న సినిమాల్లో ఇది ఒకటి. అంతలా ఈ మూవీ ఆరంభంలో హైప్ని క్రియేట్ చేసుకుంది. ఆ తర్వాత రెట్టింపు చేసుకుంటూ ఎన్నో అంచనాలతో శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ చిత్రానికి అనుకున్న విధంగా పాజిటివ్ టాక్ వచ్చింది. రెస్పాన్స్ ఫస్ట్ డే అదిరిపోయింది. గుంటూరు కారం మూవీ ఆల్ టైమ్ రికార్డులు కూడా నమోదు చేస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన తాజా సినిమా గుంటూరు కారం. త్రివిక్రమ్ తెరకెక్కించిన ఈ మూవీని హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ నిర్మించారు. తమన్ సినిమాకి సంగీతాన్నిచ్చారు. శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా చేశారు. ప్రకాష్ రాజ్, జగపతి బాబు, జయరాం, రమ్యకృష్ణులు కీలక పాత్రలో నటించారు. గుంటూరు కారం మూవీ భారీ అంచనాలతో సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో మంచి టాక్ వచ్చింది. మొదటి రోజు అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. అంతేకాదు, తొలి రోజు ఏకంగా తొంభై నాలుగు కోట్ల మేర కలెక్షన్లు తీసుకొచ్చి మహేష్ బాబు కెరీర్లోనే అత్యధిక కలెక్షన్స్ తీసుకువచ్చిన తొలి రోజు సినిమాగా ఇది ఒక రికార్డు క్రియేట్ చేసింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక థియేటర్లో విడుదలైంది ఈ సినిమా. నైజాం ఏరియాలో ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయింది. హైదరాబాద్లో ఈ చిత్రానికి స్పెషల్ షోలతో కలిపి మొత్తం ఆరు పడ్డాయి. ఒక్క నగరంలోనే వెయ్యికి పైగా షోలు వచ్చాయి ఈ సినిమాకి. ఈ ఘనత సాధించిన కొద్ది చిత్రాల్లో ఇది కూడా ఒకటి. నైజాం ఏరియాలో అత్యంత ముఖ్యమైన ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో గుంటూరు కారం మొదటి రోజు భారీ స్థాయిలో రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఈ మూవీ ఏకంగా ఎనభై ఒక్క లక్షల గ్రాస్ని వసూలు చేసి సత్తా చాటింది. త్రిబుల్ ఆర్ మూవీ పేరిట ఇప్పటి వరకు ఉన్న డెబ్బై ఐదు లక్షల ఎనభై ఐదు వేల రికార్డును కూడా ఇది బ్రేక్ చేసి ఆల్ టైమ్ టాప్ మూవీగా ఘనత సొంతం చేసుకుంది. ఒక్క తెలుగులోనే ఇంతలా ఘనత సొంతం చేసుకోవడంతో మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీగా ఉన్నారు. పాన్ ఇండియా రేంజ్లో ఆయన సినిమాలు వస్తే వందల కోట్ల రూపాయల కలెక్షన్లు ఈజీగా వస్తుందనే కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. సినిమా అడ్డగా పేరు ఉంది ఆర్టీసీ క్రాస్ రోడ్లోని. సో గుంటూరు కారం మూవీ టాప్ ప్లేస్లో నిలిచింది తొలి రోజు కలెక్షన్ వ్యాప్తంగా. త్రిబుల్ ఆర్ డెబ్బై ఐదు లక్షలతో రెండో స్థానంలో ఉంది. తర్వాత ఆదిపురుష్ మూవీ యాభై ఏడు లక్షలతో తర్వాత స్థానంలో ఉంటే, ఆ తర్వాత కూడా మహేష్ బాబు సినిమా సర్కారు వారి పాట సినిమా యాభై నాలుగు లక్షలతో నిలిచింది. సో నాలుగు సినిమాల్లో రెండు సినిమాలు మహేష్ బాబువే ఉన్నాయి. అందుకే ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఒక సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది మహేష్ బాబు సినిమా అనే టాక్ నడుస్తోంది. తొలి రోజు తొంభై నాలుగు కోట్ల రూపాయల రికార్డుని ఇప్పుడు మహేష్ బాబు సినిమా రికార్డ్ చేసింది. మొత్తానికి రెండో రోజు కూడా ముప్పై నుంచి యాభై కోట్ల మధ్య వసూళ్లు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సంక్రాంతికి మొత్తం ఐదు రోజులు కలిపి నూట యాభై నుంచి రెండు వందల కోట్ల కలెక్షన్స్ ఈజీగా దాటుతుందంటున్నారు అనలిస్టులు.